ఎనిమిదవ రాశి ధనుస్సు రాశి. ఈ రాశికి అధిపతి గురువు. గురువు ప్రస్తుతం ఈ శ్రావణ మాసం అంతా కూడా ధనుస్సుకు ఆరవ స్థానం ఆరవ స్థానంలో సంచారం నడుస్తూ ఉంది. చతుర్థాధిపతి కూడా, అంటే జన్మ చతుర్థాధిపతి అయినటువంటి ఆ గురువు ఆరవ స్థానంలో ఉండడం కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. అంటే వ్యవహార లాభాలన్నీ కూడా ఏవైతే ఆశిస్తారో అవి ఆశించిన ఫలితాలను ఇవ్వకపోవడమే కాకుండా నష్టాలను కలిగించేటువంటి అవకాశం ఉంటుంది ధనుసు రాశి వాళ్ళకి గురువు ఆరవ స్థానంలో ఉండడం వల్ల. అందున కుజుడితో కలిసి ఉండడం వల్ల ఇంకా ప్రతికూలత ఎక్కువ. కుజుడు వ్యయాధిపతి అయ్యిండు, పంచమాధిపతి అయ్యిండు ధనుసు రాశి. కాబట్టి ఆ కుజుడు సంతాన సంబంధించినటువంటి ఖర్చులను అధికంగా కలిగిస్తాడు. ఏవైతే మీరు ఆశిస్తారో సంతానం నుంచి లేదా తండ్రి నుంచి ఆశిస్తారో పిల్లల విద్యార్థులైతే అవి అనుకూలంగా ఫలితాలను ఇవ్వజాలవు, కుజుడు ఇవ్వజాలడు. గురువు కూడా అదే పరిస్థితిలో ఉంటాడు ఆరవ స్థానంలో, అందులో శత్రుక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి. సో ధనుస్సు రాశి వాళ్లకు ఈ శ్రావణ మాసం అంతా కూడా చతుర్థంలో రాహు ఉండడం వల్ల కుటుంబ కలహాలు పెంచడానికి, కుటుంబ కలహాలు పెరగడానికి, కుటుంబ కలహాలు వల్ల ఆరోగ్యం, కుటుంబ కలహాల వల్ల ధన నష్టం కలిగేటువంటి అవకాశం ఉంటుంది ధనుస్సు రాశి వాళ్లకు ఈ శ్రావణ మాసం అంతా కూడా. తర్వాత తొమ్మిదవ స్థానంలో అంటే సింహరాశిలో రవి, బుధ, శుక్ర సంచారం వల్ల చాలా చాలా శుభకరంగా ఉంటుంది. గురువు కుజుడు ఎంత ప్రతికూల ఫలితాలు ఇస్తారో రవి, బుధ, శుక్రుడు అంత అనుకూలమైన ఫలితాలు ఇస్తారు ఈ ధనుసు రాశి వాళ్లకు ఈ శ్రావణ మాసం అంతా కూడా. ముఖ్యంగా వైరం ఏవైతే ఉన్నాయో, శత్రు వైరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమసిపోతాయి. శత్రువులంతా కూడా మిత్రులుగా పరిగణింపబడతారు, మిత్రులుగా వ్యవహరిస్తారు. తర్వాత మిత్రులుగా వ్యవహరించడమే కాకుండా వాళ్ళ వల్ల వీళ్ళకి ధన ఆదాయ లాభాలన్నీ కూడా కలిగిస్తాడు రవి, తర్వాత బుధుడు ఈ ధనుస్సు రాశి వాళ్లకు. తర్వాత ఇదే స్థానంలో శుక్ర సంచారం వల్ల కూడా చాలా శుభ ఫలితాలు ఉంటాయి. నైసర్గికంగా గురువుకు శత్రువైనా కానీ అది ధనుస్సు రాశికి కోణస్థితి కాబట్టి, తొమ్మిదవ స్థానం కాబట్టి ఎటువంటి ప్రతికూలతలు ఇంతకుముందు ఉన్నా కానీ అవన్నీ కూడా సమసిపోయి, అభిప్రాయ భేదాలన్నీ కూడా సమసిపోయి భార్యాభర్తల మధ్య అనుకూలత, అన్యోన్యత ఏర్పడడానికి అవకాశం ఉంటుంది ఈ శ్రావణ మాసం ధనుస్సు రాశి వాళ్లకు.
ఇకపోతే ధనుస్సు రాశి వాళ్లకు దశమ స్థానంలో, పదవ స్థానంలో కేతు సంచారం నడుస్తూ ఉంది ఈ శ్రావణ మాసం అంతా కూడా. దానివల్ల వ్యవహార లాభాలు, ముఖ్యంగా వృత్తి సంబంధమైనటువంటి అది ఏ వ్యాపారమైనా ఉద్యోగమైనా ఏదైనా కానీ చాలా అనుకూల ఫలితాలు ఇస్తాడు కేతువు కేంద్రంలో ఉండడం వల్ల, కన్యా రాశిలో ఉండడం వల్ల, దశమ స్థానంలో ఉండడం వల్ల. కాబట్టి కేతువు, రవి, శుక్రుడు, బుధుడు ఈ ధనుసు రాశి వాళ్లకు శుభ పరిణా ఫలితాలను ఇస్తున్నాడు. అదేవిధంగా తృతీయ స్థానంలో శని ఉపచయ స్థానం కాబట్టి ధనుసు రాశి వాళ్లకు శని వల్ల కూడా అనేకమైనటువంటి ముఖ్యంగా సోదర ప్రేమ, సోదరి ప్రేమ అన్యోన్యంగా ఉంటుంది. ఒకవేళ ఇంతకుముందు అభిప్రాయ భేదాలు ఉన్నా కానీ ఆ అభిప్రాయ భేదాలన్నీ కూడా తొలగిపోయి చాలా అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అన్న చెల్లెళ్ళ మధ్య, అక్క తమ్ముళ్ళ మధ్య, అన్న తమ్ముళ్ళ మధ్య, సోదరి సోదర మూలక ప్రేమ బాగా అనుకూలంగా ఉంటుంది ఈ శ్రావణ మాసంలో ధనుసు రాశి వాళ్లకు. ఈ విధంగా ఓవరాల్గా చూసుకుంటే ధన ధనుసు రాశి వాళ్లకు కేవలం గురువు అండ్ కుజుడు తప్ప మిగతా ఏడు గ్రహాలు కూడా దాదాపుగా శుభ ఫలితాలు ఇచ్చేటువంటి స్థితిలోనే ఉన్నాయి. కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళు ముఖ్యంగా ఆదిత్య హృదయ పారాయణం చేసుకున్నట్టయితే ఈ గ్రహ ప్రతికూలతల యొక్క ఫలితాల ప్రభావం నుంచి మనం కాపాడుకోగలుగుతారు.